Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? 3 డేస్ బ్యాక్ ఒక సిస్టర్ వచ్చి 3 బ్లౌజెస్ తీసుకొని వచ్చారండి. అయితే ఆల్తీకి ఈ బ్లౌజ్ ఇచ్చారు. అయితే ఈ బ్లౌజ్ తనకి సెట్ అవ్వలేదంటండి. ఎంత టైట్గా స్టిచెస్ వేసినా ఇలా బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా లేదంటండి తనకి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా పైనకి ఇలా ఎక్కిపోయినట్టు అనిపిస్తుందంటండి. సో అది ఇప్పుడు మనం ఎలా క్లియర్ చేసుకోవాలి ఒకసారి చూద్దామండి. ఇక్కడ కటింగ్ అనేది అయితే మెయిన్గా ఏంటంటే ఇక్కడ చూడండి ఒకసారి, బ్లౌజ్ మనకి ఎప్పుడైనా సరే స్ట్రైట్గా రావాలండి మన కటింగ్. కొంతమంది ఏం చేస్తారంటే ఎల్ స్కేల్ యూజ్ చేయకుండా నార్మల్ స్కేల్ తోటి మనం హెచ్చు తగ్గులు ఉంది లైనింగ్ అని చెప్పేసి నార్మల్గా కట్ చేస్తామండి లైన్ గీసేసి. అక్కడే అండి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి. ఇప్పుడు ఈ సిస్టర్ ఇచ్చిన లైనింగ్ అయితే టిప్ టాప్ మొక్కండి. ఇందులో క్రాస్ అనేది ఏమి ఎక్కువ ఉండదండి. సో మనం కాటన్ లైనింగ్స్ తీసుకున్నప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. సో కాటన్ లైనింగ్ తీసుకున్నప్పుడు మాత్రం ఎల్ స్కేల్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. అయితే ఇక్కడ చూడండి, నేను ఒక స్ట్రైట్ లైన్ వేస్తున్నానండి. అంటే నార్మల్గా మనం ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు స్ట్రైట్ లైన్ గీసుకుంటాం కదండి, సో అలా నేను గీసాను. అయితే ఇప్పుడు ఎల్ స్కేల్ యూజ్ చేసి మీకు ఒక లైన్ డ్రా చేసి చూపిస్తానండి. ఒకసారి చూడండి, ఇక్కడే తెలిసిపోతుందండి మనకి ఎంత క్రాస్ వస్తుంది అనేది. నార్మల్ స్కేల్తో లైన్ డ్రా చేసిన దానికి ఎల్ స్కేల్తో డ్రా చేసిన దానికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో మీకు తెలిసిపోతుంది కదా. బిగినర్సే కాదండి, ఎవరైనా సరే ఎల్ స్కేల్ అనేది యూజ్ చేస్తే బెటర్ అండి. చూడండి, ఇప్పుడు ఆ లైన్ కట్ చేసుకుందాం మనము. నేను మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి బ్లౌజ్ అనేది ఎందుకు మనకి అసలు ప్రాబ్లం వస్తుందో. క్రాస్గా వచ్చింది చూడండి, ఓపెన్ చేస్తే వి టైప్లో వచ్చింది మధ్యలో. మెయిన్ ప్రాబ్లం ఇక్కడే ఉంటుందండి. ఇలా బ్లౌజ్ ఎక్కిపోవడానికి అంటే ఇలా బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండకపోవడానికి రెండు ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయండి. ఇదొకటి, ఇంకొకటి నేను ముందు చెప్తానండి. చూడండి ఒకసారి, ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాం మనము. ఇప్పుడు అది కట్ చేసుకుందామండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే కనుక. ఒక హాఫ్ ఇంచ్ మనము వీ పట్టి కోసమని డ్రా చేసుకుందామండి. తర్వాత బ్లౌజ్ పొడవు మెజర్ చేసుకుందాము.
ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుందామండి. తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసము, షోల్డర్స్ పడతాం కదా, అది ఖర్చు కోసము. ఇప్పుడు నడుము లూజ్ చూసుకుందామండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత 1 ఇంచు టక్స్ కోసము, 2 ఇంచెస్ ఖర్చు కోసం అండి. చూడండి, చూపిస్తున్న విధంగా నీట్గా మార్క్ చేసుకోండి. తర్వాత ఆర్మ్ హోల్ అండి. చూడండి, ఖర్చుతో సహా మనం డ్రా చేసుకోవాలి. 6 ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు షోల్డర్స్ అండి. మనకి 30 కంటే చిన్న సైజ్ బ్లౌజ్ 30 లోపు 29 కానీ 28 ఇంచెస్ కానీ ఇట్లా ఎంత ఉన్నా సరే మనము 5.5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. 3 inches shoulder, 2.5 inches neck విడతండి. తర్వాత వీపు మార్క్ చేసుకుందాము. ఒక పావించు మనము ఖర్చు కోసం ఎక్స్ట్రా డ్రా చేసుకుందాము. చూడండి. తర్వాత కింద మనం నెక్ డీప్ వచ్చేసి పైన 2.5 ఉంది కదండి, మనం నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి మనకి. మరి కింద కూడా 2.5 పెడితే నెక్ డీప్ అనేది అంతగా చూడడానికి బాగుండదు. ఇక్కడ కూడా ఒకసారి మనము 5.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకుందాము. లైన్ డ్రా చేసుకుందామండి. 1.25 ఇంచు లేదా 1 ఇంచ్ అయితే కూడా సరిపోతుందండి. నేనైతే నార్మల్గానే గీసేస్తున్నానండి, అయితే మీకోసమని చూపిస్తున్నాను. స్కేల్ పెట్టేసి చూడండి, ఇలా నీట్గా డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి మనం చెస్ట్ లూజ్ చూసుకుందామండి. చెస్ట్ లూజ్ అనేది బ్యాక్ పార్ట్ నెక్ దగ్గరికి పట్టుకొనేసి ఇలా చూపిస్తున్న విధంగా ఒక మార్క్ చేసుకోండి. 2 ఇంచెస్ ఖర్చుకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు నెక్ అండి. నెక్ రౌండ్ మనం హ్యాండ్తో అయినా గీసుకోవచ్చు, లేదంటే ఇలా కర్వ్ స్కేల్ అయినా పెట్టి డ్రా చేసుకోవచ్చు. కానీ హ్యాండ్తో గీస్తేనే ఇంకా నీట్గా ఉంటుందని నాకు అనిపిస్తుందండి. తర్వాత ఇక్కడ ఒక పావించు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, కొంతమందికి షోల్డర్స్ జారుతుంటాయి. సో అలాంటి వాళ్ళకి ఇలా మనం ఒక పావించు లోపలికి తీసుకుంటే సరిపోతుందండి. నీట్గా మార్క్ చేసుకునే విధంగా కట్ చేసేసుకుందాము. ఇలాంటి ప్రాబ్లం క్యూర్ అవ్వాలంటే మనం 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, అవి 2 సాల్వ్ చేసుకుంటే సరిపోతుందని చెప్పాను కదండి. అయితే ఇక్కడ బ్యాక్ టక్స్ మనం మామూలుగా ఎక్కడ పడితే అక్కడ సరే 1 ఇంచ్ కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ పట్టేస్తామండి. కానీ అలా కాదు. ఇలాంటి ప్రాబ్లం క్లియర్ అవ్వాలి అని అంటే కనుక ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసాం కదా, సో అక్కడికి మనం మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అక్కడ నుంచి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు చూపిస్తున్న విధంగా ఒకసారి చూడండి.
4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి పొడవు వచ్చేసి. వెడల్పు 1 ఇంచు మనకి, అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఖచ్చితంగా పట్టాలండి. 1 ఇంచు అయితేనే మనకి బ్లౌజ్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఇంకొక టిప్ అండి, కొంతమంది సన్నగా ఉంటారు, సన్నగా ఉండే వాళ్ళకి అవసరం లేదు. సో కొంచెం బొద్దుగా ఉంటారు కదండి, సో వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి. ఇక్కడ బొద్దుగా ఉన్న వాళ్ళ కోసము ఇక్కడ మనం లైన్ డ్రా చేసాం కదండి, హాఫ్ ఇంచు వీప్ పట్టి కోసము, టక్స్ కోసం మనం మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ నుంచి మనం చూపిస్తున్న విధంగా ఒక్కసారి మీరు మార్క్ చేసుకోండి. అలా లోపలికి ఒక పావించు లోపలికి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాము. ఇది ఓన్లీ బొద్దుగా ఉన్న వాళ్ళకేనండి, సన్నగా ఉన్న వాళ్ళకి అవసరం ఉండదు, కట్ చేయకపోయినా పర్లేదండి. ఇప్పుడు బ్యాక్ టక్స్ పట్టినప్పుడు మనకి చూడండి స్ట్రైట్గా వచ్చింది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అయితే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఎల్ స్కేల్ యూజ్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా వచ్చింది కటింగ్ అనేది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేను స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ కూడా నేను లాస్ట్లో మీకు చూపిస్తానండి ఎంత నీట్గా వచ్చింది అనేది. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి మనము. చూడండి, ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ డ్రా చేశాను, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి స్పీడ్గా పెట్టేస్తున్నానండి. బ్యాక్ సైడ్ ఇప్పుడు మనము హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి కదండి చంక భాగము. బ్యాక్ సైడ్ డ్రా చేసుకున్న విధంగా ఫ్రంట్లో కూడా ఒకసారి డ్రా చేసుకుందాము. తర్వాత shoulder half inch line mark చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అండి. ఇది మనం టేప్తో కొలుచుకునైనా సరే డ్రా చేసుకోవచ్చు, లేదు ఇలా నెక్ డైరెక్ట్గా పెట్టుకొని డ్రా చేసుకున్నా ఓకే అండి. అయితే ఎవరైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మనం అక్కడ నెక్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోకుండా ఒక 2 గీతలంతా మనం లోపలికి నార్మల్గా మార్క్ చేస్తున్నాను.
మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను
అయితే వీ నెక్ లాగా వస్తుందండి, రౌండ్ నెక్ లాగా రాదు. సో అందుకని కొంచెం లోపలికి మనం లైన్ డ్రా చేసుకున్నామంటే ఇప్పుడు మనకి రౌండ్గా వస్తుందండి నెక్ అనేది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం చిన్నగా కర్వ్ చేసుకుంటే చూడండి ఒకసారి, ఇక్కడ మనం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుందండి. ఇప్పుడు రౌండ్గా వస్తుంది మనకి స్టిచ్ చేసిన తర్వాత అయినా సరే. ఇక్కడ ఒక పావు ఇంచు మనము ఖర్చు కోసం ఉంచుకొని షేప్ పట్టి దగ్గరికి అంటే 4 ఉక్స్ దగ్గరికి మార్క్ చేసుకోవాలండి ఖర్చుతో సహా. తర్వాత ఇక్కడ కూడా అంతే అండి. తర్వాత ఈ అమ్మాయికి ఫ్రంట్ పార్ట్ లూజ్గా ఉందంటండి, ఎందుకంటే టైట్ కుట్లు వేసినా కూడా అంతే ఉందంట. ఇంత డాట్ పట్టాల్సిన అవసరం లేదు, మెయిన్ డాట్ కొంచెం ఈసారి మనం తగ్గిద్దాము, అయితే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. మరి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే అలా పెద్ద డాట్ వేస్తే బాగుంటుంది, కానీ నార్మల్గా ఉన్న వాళ్ళకి అవసరం లేదండి అలాగా. ఇప్పుడు 3 డాట్లను కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకుందాము. చూడండి, ఇప్పుడు చంక భాగంలో హాఫ్ ఇంచు లోతు తీసుకుందాము.
చూడండి, నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. షేప్ పట్టీలు అవన్నీ నేను కటింగ్ పెట్టట్లేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. మనకి మెయిన్ వచ్చేసి ఫ్రంట్ సరిగా ఫిట్టింగ్ కరెక్ట్గా లేదు, బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ కరెక్ట్గా లేదని చెప్పారు కాబట్టి మీరు కూడా తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో చేశానండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే స్టార్టింగ్లో అందరికీ తెలియదు కదండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్లనే బ్లౌజెస్ చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయండి. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో ఫైనల్గా స్టిచ్ చేసిన తర్వాత. ఈ శారీ క్రీమ్ కలర్లో ఉంటుందండి, అందుకని ఈ కలర్ పైపింగ్ చేశాను. చూడండి నెక్ కూడా చాలా రౌండ్గా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా పైపింగ్ వేశాను. చూడండి చాలా నీట్గా వచ్చింది కదండి. ఒకసారి చూడండి బ్యాక్ సైడ్ మీరు స్ట్రైట్గా ఉంది చూడండి. నెక్ కూడా రౌండ్గా వచ్చింది. ఫ్రంట్లో నేను డాట్ చిన్నగా వేశానండి. ఈ బ్లౌజ్కి మరి వెడల్పుగా ఉంది కాబట్టి తనకి లూజ్ లూజ్గా అనిపించింది. సో ఇప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి తనకి. హ్యాండ్స్ కూడా కొంతమందికి ఏంటంటే ప్లస్ లాగా రాదండి, చంక భాగంలో ఎక్కువ తక్కువ ఉంటుంది. సో ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి. చూడండి ఒకసారి, ఇప్పుడు తనకి కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. డాట్ కూడా చిన్నగా వేశాను చూడండి. నీట్గా వచ్చిందండి బ్లౌజ్ అయితే. ఇంకా మంచి మంచి టిప్స్ షేర్ చేస్తానండి, మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు కూడా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.